తలంటిన కర్ణాటక హైకోర్టు.
ఇప్పుడు కమల్ హాసను, ఈయన ప్రకాష్ రాజ్, ప్రకాష్ రాజ్ అంటే బీజేపీ వాళ్ళకు అది పడదు, ఎప్పుడు ఆయన మోడీ వ్యతిరేకి ద్వేష అది ఇది అంటుంటారు.
హ్మ్.
ఆయన ఈ మధ్య పాకిస్తాన్ మేము ఇవన్నీ వచ్చిన తర్వాత ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు, కొంచెం చూసుకోండి అని ఆయన ఒక ట్వీట్ పెట్టాడు. ఏమనంటే, నేను ఇంటింటికి సింధూరం పంపుతాను అని మోదీ సభలో చెప్పింది పెట్టాడు.
హ్మ్.
సార్, మామూలుగా భారతీయ సాంప్రదాయంలో, అందులో ఈ హిందూ మతం కాబట్టి ఈ హైందవ సాంప్రదాయంలో పురుషులే పెడతారు సార్. దానికోసం ఒకరిని తీసిపోతారు కూడా, ఏదో దైవ దర్శనానికో లేకపోతే ఇంకో చోట ఉన్నప్పుడు పురుషులు బొట్టు పెడతారు.
హ్మ్.
కానీ ముత్తైదువులకు ముత్తై అంటే నేను ఆచార పరిధిలో చెప్తున్నా.
అవును.
సో ప్రకాష్ రాజ్ ఏమన్నాడు, ఈ ముసలాయన వెళ్ళి బొట్టు పెడతానంటే ఎవరు పెట్టించుకుంటారు అంటే ముత్తైదువులు వచ్చి బొట్టు పెట్టాలి అన్నది ఇక్కడ ఉన్నటువంటి పద్ధతి కదా అని. అసలు ఆపరేషన్ సింధూర్ అనే దాంతో అక్కడ జరిగిన ఘటనను సెంటిమెంటలైజ్ చేయడం అదొకటైతే, ఆపరేషన్ దేశం అది వేరు, దాన్ని ఈ రాజకీయ కోణంలో వస్తుంది ఈ చర్చ అంతా. ఈ ముసలాయన బొట్టు పెడతానంటే వాళ్ళు ఎందుకు మహిళలు ఎందుకు తీసుకుంటారులే అన్నాడు ఆయన. అంటే ముత్తైదువులు రావాలని కోరుకుంటారు, అది ఐదోతనం ముఖ్యం అంటుంటారు కదా, అది సాంప్రదాయంలో. కానీ దాని ఆధారంగా ఆయన మహిళలను అవమానించాడు, మహిళలను, భారతీయ మహిళలను, సనాతన సంస్కృతిని కించపరిచాడు. నిజానికి పురుషులు వెళ్ళి మోదీ గారు వెళ్ళి బొట్టు పెడతాను అమ్మాయిలకు అంటమే నిజానికి సనాతన సంస్కృతి కాదు ఖచ్చితంగా చెప్పాలంటే. రాజకీయ సభలో చెప్పడం అసలే కాదు. మీరు చూడండి, ఎన్నికల ప్రచారంలో కూడా క్యాండిడేట్తో పాటు ఒక మహిళా బృందం వెళ్తూ ఉంటుంది ప్రతి ఒక్కటికి. వాళ్ళు వెళ్ళి బొట్టు పెట్టి మీరు వెయ్యాలి ఓటు అని చెప్పొస్తుంటారు. మామూలు సాంప్ర మా భూత పదం అది. బొట్టు పెట్టి పిలవాలా, బొట్టు పెట్టి అడగాల, ఇవన్నీ కూడా ఎవరు పెడతారు బొట్టు తెలిసిన విషయమే అది. సరే, బీజేపీ వచ్చాక మగాళ్ళు రాజకీయ నాయకులు కూడా బొట్టు పెట్టుకోవడం, పెద్ద తిలకం, ఎంత పెద్ద తిలకం పెట్టుకుంటే అంత పెద్ద ఓట్లు వస్తాయని నమ్ముతున్నారు. మీకు తెలుసు కదా, రాజకీయాల్లో చాలా కాలంగా ఉన్నారు.
అవును.
ఒక పదేళ్ల కిందట పదిహేను ఏళ్ల కిందట వెళ్తే ఇంతమంది ఇంత పెద్ద పెద్ద ఇవి పెట్టుకునే వాళ్ళు కదా. ఓకే, రాజకీయ నాయకులు ఏదైనా చేస్తారు. సో ప్రకాష్ రాజ్ విషయం అది. ఇక కమల్ హాసన్ కన్నడ ఆయన cinema thug life, thug thug life అనేది విడుదల అవుతున్నప్పుడు దానికోసం ఉత్సవం జరిగితే ఫంక్షను, అందులో మాట్లాడుతూ కన్నడము తమిళం ఒకలాంటివే, కన్నడం తమిళం నుంచే పుట్టింది అని ఆయన ఒక మాట అన్నాడు.
హ్మ్.
ఈ అన్న ఆ వేదిక మీద పెద్ద తమిళ కన్నడ నటుడు కూడా ఉన్నాడు, అది జాయింట్ ప్రొడక్షన్ నిజానికి.
అవును.
ఆయన నవ్వాడు, నిజమే అన్నాడు, అంతా బాగానే జరిగింది. ఇది అయిన తర్వాత మళ్ళీ ఇదే బీజేపీ బ్యాచ్ అనండి, లేదా కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్కడ ఎందుకు ఇండియా కూటమిలోనే ఉన్నాడు నిజానికి కమల్ హాసన్. కన్నడాన్ని అవమానించారు, క్షమాపణ చెప్పాలి అన్నారు. ఆయన నేను ప్రేమతో అన్నాను, రెండు ఒకటే అనే అర్థంలో అన్నాను. అయినా జాగ్రత్తగా మాట్లాడవచ్చు ఇంకోసారి. కానీ మొత్తం మీద ద్రావిడ భాషలో అంటే ఉన్న విషయమే. తమిళులు మాది మరీ ప్రాచీనం అనుకుంటుంటారు, మీకు తెలుసు కదా. క్లాసికల్ లాంగ్వేజ్ స్టేట్, ప్రాచీన హోదా తమిళానికి మాత్రమే ఇస్తే తెలుగులో మనం కూడా పోరాడి మనకు కూడా హోదా తెచ్చుకున్నాం. కానీ ఇంతవరకు దాన్ని ఉపయోగించాల మన ప్రభుత్వాలు రెండు రాష్ట్రాలు కూడా, అది అలా మూలన పడి ఉంది.
హ్మ్.
ఎనీవే, క్షమాపణ చెప్పకపోతే ఆయన సినిమా థగ్ లైఫ్ను కన్నడంలో విడుదల చేయం.
అని వాళ్ళ ఫిలిం ఫెడరేషన్ వాళ్ళు ఎవరో ప్రకటన చేశారు. దాని మీద ఆయన కోర్టుకు వెళ్ళాడు. అది సహజంగా రాజకీయమైన రంగు, యాంటీ కమల్ హాసన్ ఇది నడిచిన తర్వాత ఆయన ఒక ప్రొడ్యూసర్ కూడా ఆ సినిమాకు, ఆ సంస్థ కోర్టుకు వెళ్తే హైకోర్టు కూడా ఈరోజు క్షమాపణలు చెప్పండి ఏం పోయింది అని ఒక మాట కోర్టు సలహా ఇచ్చింది.
అవును.
కానీ ఒకసారి సెన్సార్ అయి ఏ అభ్యంతరం లేదన్న సినిమాను ఆపడానికి ఏంటి? నిర్మాతలు ఏమంటారు, ఎవరో వ్యక్తిగత వ్యాఖ్య చేస్తే మా సినిమాని ఎందుకు శిక్షిస్తారు అని వాళ్ళు అడుగుతున్నారు. సో దీన్ని వీటన్నిటికీ ఇప్పుడు మనం హరిహర వీరమల్లు ఇది కూడా చూసాం. ఇప్పుడు హరిహర వీరమల్లు స్పెషల్ షో తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నారని the SV యూనివర్సిటీకి సంబంధించిన థియేటర్లో ఎక్కడో దాని మీద భారీ సన్నాహాలు చేస్తున్నారని అదెంత నడుస్తుంది. దాని మీద ముందే ఒక వివాదం అది అయింది.
అవును.
సో ఈ మధ్య రాను రాను సౌత్ దక్షిణ భారతదేశంలో ఈ విధమైనవి పెంచడము, దాన్ని అలా సాగతీసుకోవటము ఇవి అవాంఛనీయమైనది. ఈ తమి తమిళులకు కన్నడిగులకు ఇప్పుడు కాదండి, ముఖ్యంగా రజనీకాంత్, జయలలిత, కావేరీ జలాలు ఇలాంటి సందర్భాల్లో వివాదాలు వచ్చాయి. కానీ వీలైనంత వరకు వివాదాలు తగ్గించుకొని కలిసిమెలిసి వెళ్తే చాలా మంచిది తప్ప వీటిని పెంచుకోవటము, రెండోది ఒక మీద కోపం ఇంకో విధంగా చూపించడం మటుకు మంచిది కాదు. I think కోర్టే ఒక పరిష్కారం. ఆయన కూడా నేను ప్రేమతోనే చేశాను అంటున్నాడు కాబట్టి ప్రేమతోనే దాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు, దానికి కూడా ఏమీ అభ్యంతరం ఉండకపోవచ్చు. బహుశా ఇప్పుడు కోర్టు చెప్పింది కాబట్టి దాని ఆధారంగా కమల్ హాసన్ కొంచెం సర్దుబాటు చేసుకునే అవకాశం ఒకటి ఉంది.
అవును. సార్ సార్ బుద్ధిలేని పాకిస్తాన్ పదే పదే అబద్ధాలు, ప్రపంచ దేశాల్లో పలసన అవుతున్న తీరు మార్చుకొని పాక్ పాలకులు, ఆర్మీ.
అదే ఇదొకటి మంది కూడా ఉంది కదా,
అనిల్ చౌహాన్ కామెంట్స్ మాట.
అనిల్ చౌహాన్ కూడా. అనిల్ చౌహాన్ భా భారతదేశం కూడా కొంచెం ఇది ఉంది. అలా ఉంచితే పాకిస్తాన్ మటుకు ప్రధానమైన సమస్య ఏంటంటే పహల్గాంలో టెర్రరిస్టు దాడికి లష్కరే తోయిబా వెనక ఉండడం, ఆ లష్కరే తోయిబా ఇదంతా వీళ్ళు ప్రోత్సహించటం. పాకిస్తాన్ పంజాబ్ అసెంబ్లీ, పంజాబ్ అనేది పాకిస్తాన్లో కూడా ఉంది.
అవును.
కరాచీ బేకరీ మనం ఇక్కడ దాడి చేసాం కానీ పాకిస్తాన్లో పంజాబ్ ఉంది, హైదరాబాద్ ఉంది, ఇంకా ఇక్కడ ఉన్న చాలా పేర్లు అక్కడ కూడా ఉన్నాయి.
అవును.
పాకిస్తాన్ పంజాబ్ అసెంబ్లీ స్పీకరు మాలిక్ అహ్మద్, ఈయన ఈ మాలిక్ అహ్మద్ అనే ఆయన పూర్తిగా పహల్గామ్ టెర్రరిస్టు దాడిని సమర్థిస్తున్నట్టుగా మాట్లాడాడు. అదే కాకుండా లష్కరే తోయిబాకు సంబంధించి దానికి మాస్టర్ మైండ్గా ఉన్నటువంటి కనూరి అనేవాడు, ఈ కనూరి అనేవాడికి సత్కార సభ లాంటిది జరిగితే అక్కడికి వెళ్ళి ఆయన పొగుడుతూ మాట్లాడాడు పొగుడుతూ మాట్లాడాడు. దీని అంతటికి సూత్రధారిగా ఉన్నటువంటి మిలిటరీ జనరల్ ఆ మునీర్ అనే ఆయన ఇప్పుడు ఎయిర్ చీఫ్ మా I mean marshal.
అవును.
ఏ ఆయన దేశానికే మార్షల్ ఫీల్డ్ మార్షల్గా కూడా ఆయన ప్రకటించారు. అంటే పాకిస్తాన్ చాలా స్పష్టంగా ఈ ఉగ్రవాద చర్యలు, లష్కరే తోయిబా, భారత్ వ్యతిరేక వ్యాఖ్యలు ఈ ధోరణి కొనసాగిస్తూ ఉంది. దీని మీద ప్రపంచ దేశాలు కూడా స్పందించాలి. ఇంకోటి ఏమో మన ప్రతినిధి బృందాలు వివిధ దేశాలకు వెళ్ళి మన శాంతి సందేశం, అలాగే పాకిస్తాన్ కుట్రలు ఇవి చెప్పడం చెప్తూ ఉన్నాయి. కానీ పాకిస్తాన్లో మటుకు మార్పు రాలేదు. మేము భారతదేశానికి కౌంటర్గా మేము కూడా డెలిగేషన్స్ పంపిస్తామంటున్నారు, కానీ మీ దేశంలో మీరు ఇలా మాట్లాడుకుంటూ విద్వేషపూరితంగా టెర్రరిస్టు చర్యలను కూడా బలపరుస్తూ మాట్లాడితే ఏ విధంగా అంతర్జాతీయంగా మీకు మద్దతు లభిస్తుంది? కాబట్టి వాళ్ళ ధోరణి ఏమి బుద్ధి మారడం లేదు, బుద్ధి రావడం లేదు నిజంగా చెప్పాలంటే. భారతదేశం విషయానికి వస్తే అనిల్ చౌహాన్ మాట్లాడిన దాని తర్వాత కొంత దుమారం మన దగ్గర కూడా వచ్చింది ఖచ్చితంగా. ఇప్పుడు మీరు కనుక చూస్తే ఇదిగోండి, పాకిస్తాన్ మోదీ దౌత్యం విఫలం, నూట పది దేశాలకు పంపించి, ఒకటి కాదు ఇదిగోండి ఇది టైమ్స్, జనరల్ చౌహాన్ ట్యుటోరియల్. ఈయన విదేశీ గడ్డ మీద భారత సైన్యాలు ఏం చేశాయి, ఏంటి, ఎక్కడ ఫెయిల్ అని చెప్తున్నాడని దీన్ని సమర్థించడానికి కూడా రాశారు. ఏమని, యుద్ధంలో ఏది ఆ వ్యూహాన్ని మెరుగుపరచుకోవడమే ఇంపార్టెంట్, ఒక విమానం రెండు విమానాలు పోవడం పోకపోవడం కాదు అని. కానీ ఇదే సమయంలో ఇండియా వేదికకు సంబంధించిన పార్టీలన్నీ సమావేశమే అసలు ఏం జరిగింది, ముందు ఏంటి వెనకేంటి, మనకు కలిగిన నష్టాలు ఎన్ని, అమెరికా పాత్ర ఏంటి, మోదీ ప్రభుత్వ విధానాల్లో లోపాలు లోపాలు ఏంటి, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా మనం ఏం చర్యలు తీసుకోవాలన్నది ప్రత్యేక పార్లమెంట్ వేసి చర్చించాలి అని మటుకు గట్టిగా ఆ డిమాండ్ మటుకు వస్తుంది. పైగా పాకిస్తాన్ బుద్ధి లేకుండా అలాగే మాట్లాడుతున్నప్పుడు మనం మరింత తొందరలోనే ఇలాంటి ఘటనలు రావచ్చేమో, కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది అని భారతదేశంలో ఏమో అలర్ట్ పెరుగుతుంది, పాకిస్తాన్లోనేమో ఈ విధమైన అజల్ట్ అంటారే అది పెరుగుతోంది.
అవును
ఇది ఒక తీవ్రమైన పరిస్థితిగా మళ్ళీ దారితీస్తూ ఉంది. సో అంతర్జాతీయ సమాజం కూడా వెంటనే దీంట్లో జోక్యం చేసుకొని పాకిస్తాన్ను అదుపు చేయడానికి ఇలాంటివి, ముఖ్యంగా ట్రంప్ మహాశయుడు ఆయన అందరికీ చెప్తుంటాడు కదా, ఆయన ఏదో అది ఇది అన్నాడు ఉక్రెయిన్ రష్యా మధ్య సర్దుబాటు అని, కానీ ఉక్రెయిన్ వెళ్ళి చాలా భారీ ఎత్తున రష్యా మీద దాడి చేసి ఎప్పుడూ లేనని విమానాలు ధ్వంసం చేసి వచ్చింది. కాబట్టి అదే జరిగింది అనుకోండి పాకిస్తాన్ విషయంలో కూడా.
అవును
ట్రంప్ నమ్ముకోవడం వల్ల ట్రంప్కు పుతిన్కు స్నేహం ఉందని కొంచెం అలసత్వం వహిస్తే ఉక్రెయిన్ వాడు వెళ్ళి వాడి పెరల్ హార్బర్ తర దాడి తర్వాత ఇదే పెద్దది అంటున్నారు, ఇది ఒక రేవు మీద.
అవును.
మరి అటువంటి చేదు అనుభవం మళ్ళీ భారతదేశానికి రాకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
Yes sir, thank you thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Stay tuned to ninety nine news.